గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పై వైకాపా ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు వల్ల మేరిగ మురళి రాజకీయ ఎదుగుదలకు ఎలాంటి ఉపయోగం లేదని, ఎమ్మెల్యేపై విమర్శలు చేసే ముందు తన పార్టీ పరిస్థితి చూసుకోవాలని తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ నాయకులు మండిపడ్డారు. తిరుపతి జిల్లా కోటపట్టణంలో వారు మీడియాతో మాట్లాడారు. పాశం సునీల్ ఎమ్మెల్యేగా ప్రజలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చారని గుర్తు చేశారు. గడిచిన ఎన్నికల్లో వైకాపా అభ్యర్థిగా బరిలో నిలిచిన మేరిగ మురళికి గ్రామంలో ఉన్న కార్యకర్తలకు ఎవరికైనా తెలుసా అని ప్రశ్నించారు. పార్టీ ఫండ్ను దుర్వినియోగం చేసిన ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినీతి మేరిగ మురళి ఎమ్మెల్యే పాశంను విమర్శించే అర్హత ఉంటుందా అని ప్రశ్నించారు. ప్రజల నాయకుడిగా ఎందరి మన్నన అందుకుంటున్న పాశం సునీల్ కుమార్ పై విమర్శలు రానున్న రోజుల్లో మేరిగ మురళీధర్ను గ్రామాల్లోకి అడుగుపెట్టనివ్వకుండా చేశామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తిరుమూరు మురళి, టీఎన్టీయూసీ గూడూరు నియోజకవర్గ కన్వీనర్ వాటంభేటి చెంగల్రావు, దార సురేష్, ఇన్నమల అనూక్, మర్రి పోలయ్య, మరి అనిల్, కర్లపూడి కోటేశ్వరరావు, పిండి కృష్ణయ్య, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా పత్రికా మిత్రులకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కోట మండల ప్రతి నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న ప్రెస్ మీట్లో MLC candidate, YCP candidate Meriga Murali గారు మా అన్నగారిని పాశం సునీల్ కుమార్ గారిని తక్కువ చేసినట్టు మాట్లాడుతూ, అదేవిధంగా ఆయన యొక్క విలువలు తగ్గించే విధంగా మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్సీ గారు మేరీ మురళి గారు, మీకు ఒకటే తెలియజేస్తా ఉన్నాను. మా అన్నగారు ప్రజల మనిషి, మీలాగా పార్టీని ఇంకో దాన్నో పట్టుకుని ఊగులాడుతా ఏగలాడుతా లేడు. మా సునీల్ అన్న అనే వ్యక్తి ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండే వ్యక్తి. మా అన్న ఏ విషయమైన ఒక మాట, ఒక నిర్ణయం చెప్తే దానికి కట్టుబడి ఉండే వ్యక్తి మా సునీల్ అన్న. మీరు మా సునీల్ అన్నను విమర్శించే పరిస్థితులు మీరున్నారనంటే, మీరు ఈ పోయిన 2024లో ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ తరఫున మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆమోదిస్తే మీరు ప్రచారానికి వచ్చే గతి లేదు మీకు. మీరు కూడా మళ్ళీ ఒక అభ్యర్థిగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రజల్లో ఏ మండలంలో, వైసీపీలో ఏ మండలంలో ఏ నాయకుడు ఉన్నాడు, ఏ పంచాయతీలో ఏ నాయకుడు ఉన్నాడు, వైసీపీ నాయకుడు పేర్లు నీకు తెలుసా? అది తెలియదు నీకు. తక్కువ మందు, క్వాలిటీ లేని మందు తాగేది మా అటువంటి సునీల్ అన్న వ్యక్తిని నువ్వు దుర్భాషలాడే పరిస్థితుల్లో నువ్వు ఉన్నావంటే నీకు బుద్ధి చెప్పే పరిస్థితులు దగ్గరలో ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను. మీ పార్టీలోనే మన ఎలక్షన్లో 7,000 కోట్ల పైగా నువ్వు పార్టీ ఇచ్చిన డబ్బుని నువ్వు దాచుకున్నావని చెప్పి మీ వర్గాలే చెప్తా ఉన్నారు. నీకు తెలియదా? నీకు సిగ్గులేదా అని నేను మీకు ప్రశ్నిస్తా ఉన్నాను. ఇంకొకసారి మా సునీల్ అన్న జోలికి నువ్వు రావద్దని బుద్ధిగా ఉండమని చెప్తా ఉన్నాను. మా సునీల్ అన్న 2014లో వైసీపీలో గెలిచినా సరే 2 సంవత్సరాలు వైసీపీలోనే ఉండి ఆయన పార్టీలోనూ దాచుకునే దానికో పార్టీ గురించి రాలేదు, ప్రజలకు సేవ చేసేదానికి వచ్చాడు. ఆయన లాస్ట్ 3 సంవత్సరాలు టీడీపీలోకి వచ్చి దరిదాపు 2,000 కోట్ల పైన తెచ్చి ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేసిన ఘనత ఎవరంటే మా సునీల్ అనేనని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి మంచి వ్యక్తిని నువ్వు దూషించే పరిస్థితి ఏర్పడిందంటే నీకు మరొకసారి మేము ఇదే విధంగా తెలియజేస్తా ఉన్నాము. నువ్వు లోకలో లోకలో అని అంటున్నావు, నువ్వు ఎవరు అసలు?
నువ్వు లోకల ఎక్కడో రాపూర్ నుంచి వచ్చి మా ఏరియాలో వచ్చి మా లీడర్ను పట్టుకొని నువ్వు అడిగేది హక్కు నీకు ఎవరిచ్చారని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇంకొకసారి గానా మా సునీల్ అన్న గారిని కానీ మీరు కానీ ఎక్కడన్నా తక్కువ చేసి మాట్లాడినట్టు కానీ తెలిసిందంటే ఇదే విధంగా మేము మీ ఇంటికి వచ్చి నీకు బుద్ధి చెప్పే పరిస్థితి తీసుకొని వస్తామని చెప్పి చేస్తాను. ఒళ్ళు దగ్గర పెట్టుకొని బతుకు. ఈ వైసీపీ ప్రభుత్వంలో ఏ ఒక రీచ్ ఇసుక రీచ్ నెలకి 15,000 కోట్లు ఒకరికిచ్చి అది మీ జగన్మోహన్ రెడ్డికి కట్టేది నీకు తెలియదా? ఏ నియోజకవర్గంలో ఎక్కడ అక్రమాలు వైసీపీలో జరగలేదు. ఈ రోజు నువ్వు ఒక పద్ధతిగా మాట్లాడుతూ ఉండవు. నువ్వు ఒకసారి నువ్వు తెలుసా గూడూరు నియోజకవర్గంలో ఎవరికైనా నువ్వు తెలుసా అని ప్రశ్నిస్తా ఉన్నాను. ఎమ్మెల్సీగా ఉండి నువ్వు ఈ నియోజకవర్గంలో ఎవరికైనా ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ ఒక పోలీస్ స్టేషన్కి కానీ ఒక పేదోడికి కానీ ఆడ న్యాయం చేసిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా నీకు? మళ్ళీ ఈ రోజు నువ్వు మాట్లాడుతా ఉండవు. అసలు ఎమ్మెల్సీ అంటే నీకు అర్థం తెలుసా అసలుకి? అసలు నువ్వు ఎక్కడుంటావు? నువ్వు నైట్ పూట తాగి ఉదయాన్నే లేచి ఆ మత్తులో చేరి కష్టపడే వాళ్ళని, సునీల్ అన్న లాంటి వాళ్ళని నువ్వు ప్రశ్నించే విధంగా మాట్లాడుతున్నావా? పార్టీ ముందు తాగి సరైన మాటలు మాట్లాడు. మత్తుగానే దిగకపోతే మేము వచ్చి నీకు మత్తు వదలగొడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
వర్ధంతి కార్యక్రమంలో మేరుగు మురళీ గారు గౌరవనీయులు మన గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు పాశం సునీల్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. దాన్ని మేము కోట మండల ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మురళీ గారు, మీరు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఎందుకంటే ఒక గౌరవనీయులు ఎమ్మెల్యే గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసే అర్హత మీకు లేదంటున్నా నేను. మీరు ప్రతిసారి అంటున్నారు, ఒకసారి వైసీపీ అవకాశం ఇస్తే మీరు ఎమ్మెల్యే అయ్యారని. మీరు గుర్తుపెట్టుకోండి, వైసీపీ అవకాశం ఇస్తే కాదు సునీల్ ఎమ్మెల్యే అయింది, గూడూరు నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇస్తే ఎమ్మెల్యే అయ్యారు. ఎందుకని తెలుసా? ఆయన ఇక్కడ స్థానికుడని, ఇక్కడ ప్రజలకు అందరూ పనిచేసి పెడతాడని, అందరూ అందుబాటులో ఉంటాడని ఆయనకి 2014లో గూడూరు నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇచ్చారు. కానీ మీ పార్టీ ఇచ్చినంత మాత్రమే ఆయన ఎమ్మెల్యే అయిపోవాలని మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయం చెప్పారు మీరు, మట్టి అని చెప్పి. మట్టి అంటే మొన్న ఈ మధ్య మధ్యాల కండికలు మా మీటింగ్ జరిగితే మా నాయకులు, మా ఎమ్మెల్యే గారు పత్రికా సమక్షంలో ఈ డివిజన్లో ఎక్కడ కూడా మట్టి అక్రమ రవాణా జరగకూడదు, ఆ జరిగితే ప్రతి ఒక్కరి మీద చర్య తీసుకోండి, ఇది పార్టీలకు అతీతంగా అని చెప్పి ఆయన చర్య తీసేశాడు. మీకు చెప్తామండా, మీరు ఎమ్మెల్సీ అప్పుడు అధికార పార్టీలో ఉన్నారు, మీ కళ్ళ ముందర ఎన్ని లారీలు దొంగతనంగా ఎత్తారు, ఎప్పుడన్నా స్పందించావా? ఒక్క మాట్లాడుతున్నా మురళీ గారు మిమ్మల్ని, మీరు ఎమ్మెల్సీ అయ్యారు, ఏ గ్రామానికైనా పోయి మీ ఎమ్మెల్సీ నిధులతో పనిచేసావా చెప్పండి? ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయండి. మీరు గూడూరు నియోజకవర్గ ప్రజలకి నేను ఈ పని చేసామని చెప్పి ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయండి. మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడబాకండి, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. అదేమంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మా ఎమ్మెల్యే సునీల్ గారు ఏదో కలుపులు మాట చెప్పి మభ్య పెట్టి గెలిచారన్నారు. మీరు 2019లో మభ్య పెట్టి ప్రజల్ని ఒక అవకాశం అని చెప్పి గెలిపించింది మీరు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మా చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు మభ్య పెట్టే నాయుడు కదా, ఆయన ప్రజా సేవ చేసే నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. చెప్తున్నా మీకు. అదేవిధంగా మీరు అన్నారు కార్యకర్తల కోసం పార్టీ ఉంది, ప్రజల కోసం ఉంది. మా పార్టీ భారతదేశంలో అత్యధికంగా కార్యకర్తలు కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీలాగా మేము వాలంటీర్లు నమ్ముకొని, ఐప్యాక్ టీమును నమ్ముకొని ఎలక్షన్ పోయిన పార్టీ కదా మాది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సేవాభావాన్ని చూసుకుని పోయిన పార్టీ మాది. మురళీ గారు, మీరు గుర్తుపెట్టుకోండి, అవినీతి లేని ప్రభుత్వం ఎప్పుడైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వంలోనే. మీ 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 ముందర ఎంత అవినీతి జరుగుతున్నా మీరు కానీ, ఈ గూడూరులో ఉన్న వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ ఏ ఒక్కరైనా ఖండించారా? మీ పార్టీలో ఉన్న సభ్యుడు గుణపాడు మధుసూదన్ రెడ్డి గారు పోయి రీచ్లో లారీ లేపితే ఆయన మీద కేసు పెట్టి లోపల పెట్టే పరిస్థితి మీ పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తాను. ఈ విధంగా ఒకటే గుర్తుపెట్టుకోండి, సునీల్ అన్న వ్యక్తిత్వం ఏం తెలుసా? అడ్వీట్ అన్నారు మీరు. ఆయన పనిచేసే నాయకుడిని విమర్శించడం మీరు అడ్వీట్ అంటా నేను. మీకు తలపోగురెక్కి ఈ గూడూరు డివిజన్ ప్రజలకు పనిచేస్తున్న నాయకుడు సునీల్ అన్న గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న దానికి మీకు అడ్మిట్ కానీ ఆయనకి అది అడ్మిట్. ఈరోజు గొప్ప విషయం చెప్తానండి, మీ వైసీపీ నాయకులు కానీ మీరు కానీ ఏ గ్రామానికైనా పోయి అక్కడున్న కార్యకర్తల్ని పేరు పెట్టి పిలిచే దమ్ము మీకు ఉందా చెప్తాను, అడుగుతున్నాను మీ సందర్భంగా. ఈరోజు సునీల్ అన్న ఎక్కడ ఏ గ్రామానికి పోయినా కూడా ఆ గ్రామంలో ఉన్న కార్యకర్తల్ని పేరు పేరు పిలుస్తారు. అంటే ప్రజలతో ఎంత మమేకం అయ్యి ఉన్నాడో చూడండి ఒకసారి మీరు. ఇంకోసారి చెప్తాను సునీల్గా మీకు, మేరిగ మురళి గారు, సునీల్ అన్న గారిని ఇంకొక మాట ఏమన్నా అంటే మేము ఖచ్చితంగా ఎస్ఐ తరఫున మీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు వైసీపీ నాయకులు మాట్లాడిన మాటలకి మేము సరైన సమాధానం ఇవ్వాలనుకున్నాము. కోట మండలం ఎస్సీ నాయకులు అందరం కలుసుకొని ఆధ్వర్యంలో. విషయం ఏంటంటే, మా ఈ కాన్స్టిట్యున్సీకి ఎన్నో సంవత్సరాల నుంచి ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఇది. దానికి సునీల్ అన్న రెండోసారి మా గౌరవనీయులు పాశం సునీల్ కుమార్ గారు రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి అనేక అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు దూసుకుపోతున్నాడు. ఈ క్రమంలో ఆయనకి పోటీగా నిలబడిన మేరిగ మురళి గారు ఆయన ఒక ప్రెస్టేషన్లో సునీల్ అన్న మీద ఏమంటే ఈ మాటలు మాట్లాడాడు. అయ్యా మేరిగ మురళి, మీకు ఒకటే హెచ్చరిస్తున్నాము, సునీల్ అన్నని అడిగే స్థాయి నీది కాదు. నువ్వు చిత్తు చిత్తుగా ఆయన చేతిలో ఓడిపోయావు. నువ్వు ఓటమి పాలయ్యి మీ సొంత ఊరికి వెళ్ళిపోయి అక్కడే ఉండి అక్కడే పనులు చేసుకో. నీకు గూడూరు నియోజకవర్గంలో ఆ ప్రజలతో కానీ మీ పని ఏమీ లేదు. విషయం ఏంటంటే, ఈరోజు ఈ మా కోట మండలం అయితేమి, ఈ 6 మండలాలు గూడూరు నియోజకవర్గం మొత్తం సునీల్ అన్నకి ఎంతో బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడికి పోయినా, ఎక్కడికి ఏ కార్యక్రమంకి వచ్చినా బ్రహ్మరథం పడుతున్నారు. ఆయన ఎందుకు బ్రహ్మరథం పడుతున్నా ఒకటే గుర్తుపెట్టుకో, పోయిన ఎలక్షన్ అప్పుడు, పోయిన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2600 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమం ఎవరైనా చేస్తున్నారా గూడూరు నియోజకవర్గం అంటే ఒక్క సునీల్ కుమార్ గారే అని చెప్పని నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ లోన్లు అయితేమి, అనేక విధంగా ప్రభుత్వం కానించి సబ్సిడీలు అయితేమి, అనేక ట్రాక్టర్లు అయితేమి, పేదవారికి ఎస్సీ ఎస్టీలకి దగ్గరుండి అన్ని లోన్లు అయితేమి, అనేక పనులు అయితేమి దగ్గరుండి చేయించి మా బాగోగులు కూడా ఎదుగుదలకి కారణమైన వాడు ఎవరైనా ఉన్నారంటే ఆయన ఒక సునీల్ కుమార్ గారే. మేము ఆయన వెంట ఎందుకు నడుస్తున్నాము? పెద్ద పెద్దవాళ్ళ వెంట నడవడం లే. మా నాయకుడు ఎవరు అంటే ఒక సునీల్ కుమార్ గారే. ఆయన వెంటే మేమంతా ఉంటాం. నీకు ఇంకొకసారి చెప్తున్నా, మా సునీల్ అన్నని ఇంక ఏ విషయమైనా ఏ కార్యక్రమం సరే ఏదన్నా చెడు మాటలు మాట్లాడినా, ఏదన్నా ఇబ్బందికరం మాటలు మాట్లాడినా నిన్ను కోట మండలంలో ఒక్క గ్రామంలో తిరగకుండా చేస్తామని ఈ సభాముఖంగా నీకు హెచ్చరిస్తున్నాము.